రేవంత్ జైలుకు పోయినా మా తప్పేనా? ఏలేటి మహేశ్వర్ రెడ్డి మళ్ళీ ముచ్చట్లు బయటకు వచ్చిండు. మొత్తం రేవంత్ రెడ్డి ఎంబటినే తిరిగి తలిగిండు ఏలేటి మహేశ్వర్ రెడ్డి. ఓటుకు నోటు కేసుపై బీజేపీ ఎమ్మెల్యే ఆలేటి రుణమాఫీ చేయాలంటే 35,000 కోట్లు కావాలి, హామీలు నెరవేర్చాలంటే పాక బడ్జెట్ కూడా తేవాలి. రేవంత్ రెడ్డి సినిమా డైలాగులు కొడుతుండు. సిబిఐ బీజేపీ ఒకటే అంటున్నాడు. ఓటుకు నోటు కేసులో జైలుకు వెళ్లిన బీజేపీనే అంటావా అంటూ ఎమ్మెల్యే ఆలేటి మహేశ్వర్ రెడ్డి ప్రశ్నించారు. మంగళవారం మీడియా సమావేశంలో ఆలేటి మహేశ్వర్ రెడ్డి మాట్లాడుతూ రేవంత్ రెడ్డి ఏం మాట్లాడుతున్నాడో ఆయనకి అర్థమైతలేదన్నారు. ఒకరోజు బడేబాయ్ అంటాడు, ఒకరోజు ఏమో సిబిఐ బీజేపీ ఒకటే అంటాడని ఎద్దేవా చేసిండ్రు. రేవంత్ రెడ్డికి సడన్ గా రైతులపై ప్రేమ ఉట్టుకొచ్చిందని అన్నారు. పార్లమెంట్లో ఎన్నికల్లో కాంగ్రెస్ చిత్తుగా ఓడిపోతుందనే భయంతో ప్రేమ ఉట్టుకొచ్చి ఆగస్టు 15న రుణమాఫీ చేస్తామని చెబుతున్నాడన్నారు. రుణమాఫీ చేయాలంటే 35,000 కోట్ల పైసలకు డబ్బులు అవసరం అవుతాయని చెప్పారు. ఇవి రుణమాఫీకి 35,000 కోట్లు, కానీ పంటకు క్వింటాల్కి 500 రూపాయలు బోనస్ అన్నారు కదా, గా బోనస్కే 83,000 కోట్ల పైసలకు పైసలు కావాలి. ఇక చేసుకోర్రే, ఆ బోనస్ ఏడికెళ్ళి తెస్తారు, ఈ రైతు రుణమాఫీ ఏడికెళ్ళి తెస్తారు? ఒకవైపు అనుబంధ సంస్థలకు లీకులు ఇచ్చుకుంటా ఏం రాయించుకొత్తారు, అప్పుల కుప్ప అయిపోయింది, కిస్తీలు కట్టలేకనే చచ్చిపోతానమని చెప్పేసి రాపించుకొని వస్తారు. మరి ఈ తరుణంలో, ఈ నేపథ్యంలో, ఈ ముచ్చట్ల ఇటు 35,000 కోట్లు ఎట్లా తెస్తారు, అటు 3 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం లెక్కేసుకుంటే 83,000 కోట్ల పైసలకు దానికే ఖర్చు అవుతుంది. యాడికెళ్ళి తెస్తారు? అలవి కానీ హామీలని ఇక్కడ క్లియర్ కట్గా అర్థమైతలేదా మీకు? మీకేం లేదు. గా పంట మద్దతు ధర కొన శాతనైతే లేదు. చూడు రీగో, రేవంత్ చెప్పినా వడ్లు కొంటలేరట. వారం దాటిన మార్కెట్లోనే ధాన్యం ఇప్పుడు కొనలేమన్న అధికారులు. జనగామ మార్కెట్లలో రైతుల ధర్నా, వడ్లు తిరిగి తీసుకెళ్తున్న అన్నదాతలు. 40,000 బస్తాలకు పైగా ధాన్యం అక్కడనే ఉన్నది. 2,000 బస్తాలు అసలు మద్దతు ధరకు కూడా కొనలేదట. 2,000 బస్తాలు కూడా మద్దతు ధరకు కొనలేదట. రేవంత్ రెడ్డి స్వయంగా చెప్పినా కూడా ఇంటలేరు దళారులు, వ్యాపారులు. అంటే ఎక్కడ నువ్వు రైతులను ఆదుకున్నట్టు కనబడుతుంది సారు? చెప్పాలి, ఏది నీ రైతుల మీద ప్రేమ పాయిరం నీకు? నీకు గిదెందుకు సారు? మంచి చేసి పేరు తెచ్చుకోవాలని అన్నాడన్న నీ చరిత్రలు ఉన్నదా? చెడు చేస్తేనే పేరు ఎత్తుకుంటా.